నమస్తే, this is Radhakrishna. Yeah ప్రస్తుతం అయితే chandrababu సర్కార్ సూపర్ సిక్స్ మేనిఫెస్టోతో ఎంతో ప్రచారంలో మరీ దూసుకుపోయి మరీ నూట అరవై నాలుగు స్థానాలు సంకీర్ణ ప్రభుత్వం సాధించుకున్నటువంటి పరిస్థితి. ఆ రోజు ఏం చెప్పారు, ఇప్పుడు ఏం జరుగుతోంది అనేది కూడా చాలామంది విశ్లేషించుకుంటున్నారు. ప్రతి గ్రామంలోనూ ప్రతి వీధి వీధిన కూడా chandrababu పాలన పైనే ఇప్పుడు అంతా కన్నేస్తున్నారు. ఎందుకంటే ఫస్ట్ ఏదైతే సంకీర్ణ ప్రభుత్వం స్టార్ట్ అయిందో తొలుత క్యాబినెట్ భేటీలో ఎలాంటి కీలక నిర్ణయాలపై ఒక కొలిక్కి వస్తారనేది కూడా పెద్దగా చర్చ కూడా రేగింది. ఎందుకంటే ఆల్రెడీ చెప్పారు సూపర్ సిక్స్ మేనిఫెస్టోలోనే మెగా డిఎస్సిపై తొలి సంతకం అన్నారు. అది పదహారు వేల చిల్లర మెగా డిఎస్సి, అది ఒక డిఎస్సియా సుమారుగా యాభై వేల పోస్టులు పైగా ఖాళీగా ఉంటే కేవలం పదహారు వేలకి పదహారు వేల పదిహేడు వేలు పైచిలుకు పోస్టులకే మీరు సంతకం పెట్టి దీన్ని మెగా డిఎస్సి అంటారంటూ కూడా ఇక్కడ వైఎస్ఆర్సీపీ కూడా ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. సో చాలామంది ఇవన్నీ పక్కన పెడితే కనుక అసలు క్యాబినెట్ అంటే ఏమిటి, ఆల్రెడీ ఫస్ట్ మీటింగ్లోనే వాళ్ళు తీసుకున్నటువంటి ఎన్నో హామీలకి ఖచ్చితంగా ఒక సైన్ అంటూ మొత్తం అందరి మూకుమ్మడి నిర్ణయంతో ఒక ఒప్పందం అయితే జరిగి అది ప్రజల ముందుకు రావడం అనేది జరుగుతుంది. కానీ ఇక్కడ ఏం జరిగింది, వాలంటీర్ల సంబంధించి అక్కడ వాలంటీర్ వ్యవస్థ నిజంగా నిర్వీర్యం చేస్తున్నారా అనేది కూడా అనేక అనుమానాలకు తావిస్తుంది క్యాబినెట్ భేటీలో తీసుకున్నటువంటి ఒక నిర్ణయం. ఎందుకంటే జూలై ఒకటిన సుమారుగా ఏప్రిల్, మే, జూన్ కలిపి జూలై నెలలో మొత్తం వెరసి అంటే అక్కడ ఉన్నటువంటి ఏరియర్స్ తను ఏదైతే ఇస్తా అన్నారు వెయ్యి రూపాయల చొప్పున, అలాగే జూలై నెలకు సంబంధించి ఒక ఏడు వేల రూపాయలు ప్రతి ఇంటికి అందించే ఒక ప్రక్రియ అది. ఇది వాలంటీర్లు వ్యవస్థ ద్వారానే chandrababu చేస్తారు. ఎందుకంటే chandrababu, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ మూకుమ్మడిగా చెప్పినటువంటి ఒకే ఒక్క నినాదం, ఐదు వేలు కాదు ఖచ్చితంగా పదివేలు ఇచ్చే ఇచ్చేది కూడా కాదు, పదివేలు ఇస్తాం వాలంటీర్లని, వాలంటీర్ల వ్యవస్థను కొనసాగిస్తామని చెప్పినటువంటి chandrababu అండ్ పవన్ అలాగే బీజేపీ వాళ్ళు ఇప్పుడు ఆ నిర్ణయం మేరకి కట్టుబడి ఉన్నారంటే కనుక ఖచ్చితంగా అది లేదు. మరోవైపు జగన్ గవర్నమెంట్లో ఎస్సీ ఎస్టీలకి రెండు వందల యూనిట్ల వరకు ఉచిత విద్యుత్ ఇచ్చే దాన్ని కూడా ఈరోజు రద్దు చేశారంటే నిజంగా పాలన ఎటువైపు సాగుతుంది అనేది కూడా మరి chandrababu మార్క్ పాలన రాజకీయానికి, chandrababu మార్క్ పాలనకి తెరదీశారంటే కనుక ఖచ్చితంగా ఎస్ ఆయన ఒక్కొక్కటి కోసేస్తున్నారన్నట్టుగానే మనకు తెలుస్తోంది. ఎందుకంటే ఎస్సీ ఎస్టీలకి వైఎస్ జగన్ గవర్నమెంట్లో సుమారు ఎస్సీ ఎస్టీలకి రెండు వందల యూనిట్ల ఉచిత విద్యుత్ అయితే ఇవ్వడం జరిగింది. దాన్ని కూడా ఇప్పుడు రద్దు చేసినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది chandrababu ప్రభుత్వం. మరొక వైపు ఈ విషయం ఇలా పెడితే కనుక ఏదైతే సుమారుగా ఆరోగ్యశ్రీలో కొన్ని వందలాది వేలాది రోగాల్ని చేర్చినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సర్కార్ అంటే వాళ్ళే చెప్తున్నారు, అది ఆల్రెడీ లిస్టులో కూడా ఉంది. సుమారుగా క్రిటికల్ సర్జరీల్ని సుమారుగా నూట ఇరవై సర్జరీలను తొలగించి ఏదైతే పిహెచ్సిలో దానికి అనుబంధంగా ఉన్నటువంటి ఆ వైద్యులు కావచ్చు, దానికి సంబంధించి వైద్య సిబ్బందిని కూడా తొలగించినటువంటి పరిస్థితి పిహెచ్సిలను కూడా అదైతే ఆల్రెడీ ఇప్పుడు రాష్ట్రం అంతా ఒక చర్చగా అయితే తెరదీసింది. నూట ఆరోగ్యశ్రీలో నూట ఇరవై క్రిటికల్ సర్జరీలను లేపేసి మరీ దానికి సంబంధించి ముడిపడి ఉన్నటువంటి వైద్య సిబ్బందిని కూడా తొలగించినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తోంది. ఇక ఏదైతే ప్రతి ఇంటికి ఇంటి వద్దకే రేషన్ అనే పంపిణీ కార్యక్రమం వైఎస్ జగన్మోహన్ రెడ్డి సర్కార్ చేపట్టింది, దాన్ని కూడా ఇంటి వద్ద, ఎందుకంటే గతంలో ఏదైతే ఒక రేషన్ దుకాణం ఉండేది, ఆ రేషన్ దుకాణానికి వెళ్ళి క్యూలో నిలబడి వెళ్ళి తెచ్చుకునే రోజులు కూడా మనకి అవన్నీ బాగా గుర్తు. ఈ జగన్మోహన్ రెడ్డి సర్కార్ వచ్చిన తర్వాత ఏమైందనంటే దానికి ఒక వ్యాన్ పెట్టడం, ఆ వ్యాన్లో బియ్యం, సివిల్ సప్లైకి సంబంధించినటువంటి ఏవైతే ఉన్నాయో సరుకులు, ఆ సరుకులన్నీ కూడా ఆ వీధికి ఆ వ్యాన్ వస్తుంది. ఆ వీధి సంబంధించిన ఎవరైతే ఈ లబ్ధిదారులు ఉంటారో రేషన్ కార్డు లబ్ధిదారులు వాళ్ళందరూ కూడా వెళ్ళి అది తెచ్చుకోవడం అనేది జరిగేది. సో ఇప్పుడు ఆ వ్యవస్థను కూడా రద్దు చేసినటువంటి పరిస్థితి. ప్రతి ఇంటికి రేషన్ బియ్యం, ప్రతి ఇంటికి ప్రతి ఇంటి వద్దకే రేషన్ అనే దాన్ని కూడా chandrababu సర్కార్ రద్దు చేసింది. సో ఒక్కొక్కటి ఒక్కొక్కటి రద్దు చేసుకుంటూ వెళ్తుంది. మరొక వైపు మహిళలు ఎంతగానో ఆశగా ఎదురు చూస్తున్నారు, ఉచిత బస్సు ప్రయాణం ఏమిటి, ఎప్పటి నుంచి అని అనేది. సో దాని మీద కూడా ఆల్రెడీ దానికి సంబంధించిన ఆ శాఖ మంత్రులు కూడా మంత్రి కూడా చెప్పినటువంటి పరిస్థితి ఆల్రెడీ సమీక్షిస్తున్నాం. ఎందుకంటే కర్ణాటకలో ఇటు తెలంగాణలో కూడా అనేక పరిణామాలు చోటు చేసుకున్నాయి, కొన్ని ప్రతికూల పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి. సో ఎలా వెళ్తే బాగుంటుంది అని అనేది కూడా సాగుతుంది. మరొక వైపు ఇక్కడ తెలంగాణలో రాష్ట్రం అంతా ఇస్తున్నటువంటి ఈ క్రమంలో కేవలం జిల్లాకే పరిమితం చేస్తున్నారని ఒక టాక్ అయితే నడుస్తుంది. అంటే ఆ జిల్లా వరకే ఆ యొక్క బస్సు సర్వీసులు, అంటే ఆర్టీసీలో మహిళా ప్రయాణానికి ఆ జిల్లా వరకే పరిమితం అయ్యేటట్టు చేస్తున్నారని మరొక వార్తా కథనాలు అయితే పుంకాను పుంకాలుగా తెర వెనుక అయితే వచ్చేస్తున్నాయి. సో ఓవరాల్గా చెప్పాలంటే కనుక ఇక్కడ chandrababu సర్కార్ ఆల్రెడీ ఏం చేస్తుంది, ఇన్ని రోజులైంది, ఎలా చేస్తుంది అని అనేది పక్కన పెడితే ప్రతి మహిళకు నెలకు పదిహేను వందల రూపాయలు, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, ప్రతి రైతుకు ఏటా ఇరవై వేల రూపాయల ఆర్థిక సాయం, నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు, ప్రతి ఇంటికి ఉచితంగా మూడు గ్యాస్ సిలిండర్లు వంటి పలు హామీలు ఎప్పుడు అమలు చేసేది అనేది కూడా మొన్నటికి జరిగిన క్యాబినెట్లో అయితే చర్చించలేదు.
అదే వైఎస్ జగన్ రెడ్డి ప్రభుత్వంలో ఆ ఏడాది కాలానికి అమలు చేయవలసిన స్కీముల గురించి మంత్రివర్గంలో చర్చించి షెడ్యూల్ ఖరారు చేసేవారంటూ కూడా సాక్షిలో ఒక ప్రధానంగా ఇక్కడ సంకీర్ణ ప్రభుత్వాన్ని ఉద్దేశించు ఉద్దేశించి విమర్శిస్తూ ఆరోపిస్తూ చేసినటువంటి ఒక కథనాలు అయితే ఆ యొక్క మీడియాలో పుంకాను పుంకాలుగా వస్తున్నాయి. సో వాటెవర్ ఇవి ఏవైతే చెప్పానో నేను ఇవన్నీ కూడా వాస్తవాలు. ఇంటి వద్దకే రేషన్ అనేది స్కీమ్ని రద్దు చేసేసారు. మరోవైపు దీనికి సంబంధించి ఎస్సీ ఎస్టీలకు సంబంధించి రెండు వందల యూనిట్లు ఉచిత విద్యుత్ అందించే ఆ పథకాన్ని కూడా రద్దు చేశారు. మరోవైపు ఆరోగ్యశ్రీలో నూట ఇరవై ఏదైతే ఉన్నాయో క్రిటికల్ సర్జరీస్ వాటిని కూడా రద్దు చేస్తూ దానికి సంబంధించి ముడిపడి ఉన్నటువంటి వైద్య సిబ్బందిని ఆయా పిహెచ్సిల నుంచి వెంటనే తొలగించినటువంటి పరిస్థితి కూడా మనకి కనిపిస్తోంది. సో ఈ క్రమంలో మరి ఏ విధంగా ముందుకు వెళ్తారు ఏంటి అనేది కూడా చూస్తే కనుక కొంచెం పరిస్థితి అయితే కొంచెం ఆందోళనకరంగానే ఉంది. అంటే chandrababu ఇప్పుడు ఆల్రెడీ ప్రభుత్వ ఖజానా ఏమీ లేదంటూ కూడా చేతులు ఎత్తేసారు. అయినా సరే నేను ప్రయత్నిస్తాను, ఖచ్చితంగా ఇవన్నీ నెరవేరుస్తానంటూ కూడా బాహాటంగానే చెప్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు పవన్ కళ్యాణ్ కూడా ఇదే విషయం మీద అడిగితే డిప్యూటీ సీఎం హోదాలో ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ని ఆల్రెడీ రాష్ట్ర ఖజానా ఎంత ఉంది ఇవన్నీ కూడా బేరీ చేసుకుని వెళ్తామంటూ కూడా చెప్పినటువంటి పరిస్థితి. సో ఇవన్నీ కూడా పక్కన పెడితే ఎలక్షన్ టైంలో ఏదైతే ఎంత గర్జించి ఎంత విమర్శిస్తూ ఆరోపిస్తూ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి సర్కార్ని ఆరోపిస్తూ ఇది చేయలేరా అది చేయలేరా అంటూ అంటూ బీరాలు పలికినటువంటి chandrababu అండ్ పవన్ అలాగే బీజేపీ వాళ్ళు కూడా ఈరోజు ఏం సమాధానం చెబుతారు ప్రజలకి అనేది కూడా రాజకీయ విశ్లేషకులు, రాజకీయ పండితులు, పొలిటికల్ అనలిస్టులు ప్రశ్నిస్తున్నటువంటి పరిస్థితి. చూద్దాం ఇంకా ఎన్నెన్ని కోతలు ఉంటాయి ఏంటనేది. Wait and see.